ఇక్కడ వదిలేసాడు ఏందబ్బా ఈయన? ముందు వెళ్ళాలంటే ఎవరో ఒకరు తోడు ఉండాలి. ఈ జనాలు చూస్తుంటే భయం వేస్తుంది, తోడు లేకుండా ఎట్లా వెళ్ళాలి? ఈ శివ కన్నా ఫోన్ చేస్తే బాగుండు. అవతల పక్కకి వెళ్ళి శివకు ఫోన్ చేస్తా ఒకసారి. ఈ ఫోన్ ఎత్తితే బాగుండబ్బా. ఫోన్ రింగ్ అవుతుంది.
ఏ హాయ్, ఏ your నాటి నా కోసం వచ్చినట్టుంది దర్గాకి. ఇది ఇంకేం పనులు, ఎప్పుడు ఫోన్ చేస్తూ ఉంటుంది.
అయ్యో వీడు ఫోన్ ఎత్తేటట్లేడు.
హే హాయ్, మళ్ళీ ఫోన్ చేస్తుంది. అక్క చెప్పు.
ఏంట్రా ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయవు?
ఫ్రెండ్కి బాగాలేదంటే హాస్పిటల్ దాకా వచ్చున్నా.
ఏమైందిరా, ఎవరికి బాగాలేదు? రే నువ్వు ముందు నీ తేడాగా ఉంది, నీదేదో అక్కడేదో వాయిస్ వినిపిస్తుంది, ఇది ఎక్కడ అనేది నాకు తెలుసు. నిజం చెప్పరు, ఎక్కడున్నావు? ఓకేనా టాటా?
లేదు, నేను ఎక్కడే ఫ్రెండ్ దగ్గర హాస్పిటల్ దగ్గరే ఉన్నాను నేను. డాక్టర్ ఉన్నాడు ఇక్కడ. డాక్టర్ బ్లడ్ కావాలా, వస్తున్నా.
అవునా,
ఏంటేదో తేడాగా ఉంది అక్క. దొరికిపోయినట్టున్నాగా. నమస్తే అక్క.
ఇదేనారా హాస్పిటల్ నీకు?
అంటే ఫ్రెండ్కి బాగాలేదు కదా, దేవుడు దండం పెట్టుకుందాను వచ్చాను.
ఓహో కహానీలు చెప్పు. ఇందాక ఏదన్నారు, బ్లడ్ డొనేట్ చేస్తానన్నావా?
బ్లడ్ అలా అంటే బ్లడ్ ఇక్కడైతే చాలా మంది దాతలు దొరుకుతారు కదా, మంచి ప్లేస్ అని.
కాదు, ఇంతమందికి కానీ నువ్వు డొనేట్ చేస్తే నీకు ఇంకొకరు ఇయ్యాల్సి వస్తుందిరా.
బదే డ్రెస్ బాగుంది,
నువ్వు ఈ కథలన్నీ చెప్పకు. ఎంతసేపు ఫోన్ చేస్తే ఇంత బిజీనా నువ్వు?
దీనికి దొరికిపోయాం, ఎటైనా మేనేజ్ చేయాలా. లోపల హల్వా బాగుంటుందంట, పోయి తిందాం. తెలుసు కదా బారాషాహిద్ గురించి.
నువ్వే పెద్ద హల్వా గడివి, నీకు హల్వా ఒకటి.
సో లోపల కదా బారాషాహిద్ గురించి.
నువ్వే పెద్ద హల్వా గడివి, నీకు హల్వా ఒకటి.
సో లోపల బావ రాలేదు కాబట్టి ఈరోజు నీకు బారాషాహిద్ అంటే ఏందో చూపిస్తా అనమాట. సో ఈ బారాషాహిద్ ఏంటంటే మనకి
నువ్వు కథలు చెప్తావని నాకు బాగా తెలుసు. అసలు దీనికి సంబంధించి కథ ఏమన్నా తెలుసా?
అది మళ్ళీ మాట్లాడదాం కానీ ఇంతకీ నేను ఎందుకులే బుస్సులో గుద్దులాట ఎందుకు కానీ మన ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళి నా అవంతిక నాకు దొరకకుండా చేసావు.
రే ఇక్కడ అవంతిక గద్రా ఆలియా భట్ దొరుకుతుందిరా నీకా?
అందుకని ఈరోజు నాకు అలియా దొరికినా పర్వాలేదు కానీ నీకు మాత్రం ఈసారి అవంతిక కోసం నీకోసం రూపాయి కూడా ఖర్చు పెట్టను.
ఈ రోజు నువ్వు చేసిన దానికి ఏదో హల్వా గిల్వా అన్నావు కదా, ఆ హల్వా కాదు, ఇక్కడ ఏదున్నా మొత్తం నాకు తినిపించాలా అంతే.
చూసావాక ఎంత బాగుందో, మొత్తం ఎంతమంది కలకలలాడుతున్నారు అసలు ఇక్కడ అమ్మాయిలు.
నీకు కళకళ అమ్మాయిల్లో కాదురా, ఇక్కడ భక్తితో రావాలి. నువ్వు అమ్మాయిలు గోలా నువ్వును. అది సరే, హే ఇంత మంచి ఆఫర్ ఎప్పుడు దొరకదు.
సరే బ్యాగ్ తీసుకుంటావా?
పదం పదం.
ఎప్పుడు చూడు బ్యాగులు గోలే.
సరే సరే సరే, ఇందాకేదో కథ అంతా హిస్టరీ తెలిసినట్టు చెప్పావు కదా, అప్పుడు చెప్పు.
ముఖ్యంగా నెల్లూరులో మనకేంటంటే ఈ బారాషాహి దర్గా అనేది చాలా పెద్ద ఫేమస్ అనమాట. ఎక్కడ కూడా చేయరు, ఇండియా మొత్తం కాదు ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారు. మనకి rottela panduga అంటాం మరి, ఇప్పుడు నువ్వు వచ్చింది కూడా దానికే అనుకుంటారు, తినడానికే వచ్చి ఇంకేదానికి వస్తావు. సో బారా షాహిద్ అంటే ఏంటంటే, బారా అంటే 12 హిందీలో, మనకు తెలియదు కాదు, నువ్వు చదువుకోలేక చెప్తున్నా అంతే. సో షహీద్ అంటే అమరులు అని అర్థం.
సో ఇంతకుముందు మత గొడవలు జరిగేవి కదా. సో అక్కడ ఏంటంటే ఈ మతం మీదనే జరగకూడదు అనేసి కొంతమంది వీరులు వెళ్ళి వీరోచితంగా పోరాడారు అనమాట. సో అక్కడ వాళ్ళ పోరాటం వల్ల వాళ్ళు అక్కడ చనిపోవడం జరిగింది. చనిపోయిన వాళ్ళ శరీరాలు ఉంటాయి, మొండాలు ఉంటాయి కదా, ఆ మొండల గుర్రాల మీద వేస్తే అవి తన్ని తీసుకొచ్చి ఇక్కడ పడేసాయి అనమాట. సో అప్పుడు ఆ 12 మంది వీరులు ఎవరైతే అమర వీరులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి సంబంధించి సమాధులు అయితే ఇక్కడ కట్టారు. అందుకని దీన్ని బారా షహీద్ దర్గా అంటారు.
ఒరే, ఇంత కథ నీకు తెలుసా?
అది సంగతి. కాబట్టి
నేనేదో అమ్మాయిల కథలు చెప్తుంటా, ఏదో సోది చెప్తావు అని అనుకున్నాను, కానీ ఇంత స్టోరీలు తెలుసుకున్నా ఎప్పటి నుంచి ఇది?
నీకు విషయం తెలుసా, ఇట్లాంటి కథలు చెప్పి అమ్మాయిలు పడేస్తా, ఇట్లాంటి కథలు చెప్పి అమ్మాయిలు పడేస్తా.
Intelligent fellow.
ఏదో భక్తితో నేర్చుకున్నావు తెలుసుకున్నావు అనుకున్నాను కదరా.
సరే నువ్వెందుకు వచ్చావు?
ఇక్కడికి ఎందుకు వస్తారా? రొట్టెల కోసమే కదా,
ఎప్పుడు తిండి గోలే. ఇంతకు ఏ రొట్టె కోసం?
తినేదానికని కాదురా, భక్తితో వచ్చాను. ప్రతిసారి ఏదో ఒక సోది అవుతుంది.
సరే ఇంతకీ ఏ రొట్టె కోసం వచ్చావు?
లోపల పోదాం అంటే ధనం కావాలి కదా, నేను అన్ని కొనుక్కోవాలి కదరా.
ఉన్నాయిగా మెల్ల పూసలా, ఏం చేసుకుంటావు పూసలంతా?
నాకు భాగ్య రొట్టి కావాలి, పోదాం పదా.
భాగ్య రొట్టె కదా, నాకు కూడా ఆ భాగ్యశ్రీ రొట్టె ఏమైనా ఉంటే ఇప్పిస్తే.
భాగ్యశ్రీ రొట్టెలు ఇంకే రొట్టెలు ఇక్కడ దొరకవు, పోదాం పా.
సరే కానీ లవ్ రొట్టె దొరుకుతుంది ఇక్కడ.
ఏమ్మా?
ఈ మాట కానీ ఇక్కడ గట్టిగా అన్నావు అనుకో, అందరు కలిసి రౌండ్ అప్ చేసి ఆ పేరు ఎత్తకుండా చేస్తారు. పదాం పా.
అంటే ఇక్కడ చాలా మందిని అడిగితే పెళ్లి రొట్టె ఉందనే చెప్పారు. నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు, అందువల్ల అవి మనకి చాలా ఉన్నాయి అనుకో, అవి మనకి చాలా ఉన్నాయి అనుకో.
సంతానం రొట్టిపిస్తారా లేకపోతే? సరే నువ్వు ఇదంతా ఎందుకు? అక్కడ ఒక చాలా అమ్మాయి ఎలా ఉందంటే కళ్ళు తిరిగి పడిపోతారా.
అమ్మాయా కళ్ళు తిరిగి పడిపోతామా? వాటిలాంటి అమ్మాయి మనకి ఎందుకులే అక్క.
రా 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 రా, వెళ్ళిపోయింది అనుకో మళ్ళీ.
ఎక్కడా ఎక్కడా ఆ అమ్మాయి ఎక్కడా?
అదో అదో ఇదిగో నిన్ను రమ్మని పిలుస్తుంది. రైట్ రైట్, రమ్మని అది పనిగా పిలుస్తుందిరా, రా రా అని పిలుస్తుందిరా. ఇంత ప్రేమగా పిలిచే వ్యక్తి ఎవరైనా ఉంటారా?
ఇది అక్కేమో.
నువ్వు వెతుక్కోవడం కాదురా, రమ్మంటే చూడురా చేయి చాపుతుందిరా.
ఏంది దారుణము. దీనికి కాస్త బుర్ర ప్రసాదించు. అమ్మాయికి ఆ ఆడవాళ్ళకి ముసలిదానికి తేడా తెలియట్లేదు.
రే
అడుక్కునే వాళ్ళు తీసుకొచ్చి అమ్మాయి అంటది ఏంటండి ఇది?
నీ ఇంకోసారి కానీ
నీకు ఈరోజు పెళ్లి రొట్టె, నీకేం రొట్టె కావాలా? సౌభాగ్య రొట్టె. సౌ దొరుకుతుంది కానీ భాగ్యం దొరుకుతుందా? సౌ దొరుకుతుంది కానీ భాగ్యం దొరుకుతుందా?
రే
ఏవి రైమింగ్ సార్ ప్రకాశం ఏంటినా అన్బిలీవబుల్.
సరే సరే, నువ్వేదో ఇంకో లవ్ రొట్టె గీవు రొట్టె అన్నావు కదా, నీకు అది దొరక చూస్తున్నావు.
ఈరోజు ఎలా అయినా సరే అవంతికి దొరకపోయినా పర్లేదు, అమ్మాయి దొరికితే చాలు. అవంతికి దొరకపోయినా పర్లేదు, అమ్మాయి దొరికితే చాలు.
ఏ మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
నువ్వు అవన్నీ కాదు కానీ ముందు నాకు ఈ ఇంత జనాలు ఎక్కువ ఉంటారు, ఎట్టకేలకు నాకు రొట్టె పట్టించుకురావాలి.
సో ఇప్పుడు నువ్వు రొట్టె తీసుకుంటావు కదా, అసలే నీళ్ళు అంత కొద్దుంటావు, మళ్ళీ పడిపోతావేమో. దగ్గర పెట్టిన చూడు పోలీస్ కంట్రోల్ రూమ్, ఆడ పడిపోతావు.
అందుకే నేను ఎందుకు రిస్క్ తీసుకున్నా? నిన్ను చెరువులో దోసి నీ మీద నిలబడి కావాలని నాకు తీసుకుంటా, కానీ నేను రిస్క్ తీసుకోదలుచుకున్నా.
ఏంది ఇదే ఇంత దుర్మార్గంగా ఉందా? అక్క అనిపిస్తాను.
Intelligent fellow.
నాకు భాగ్య రొట్టె దొరకాలని కోరుకో.
చిన్నప్పుడు అమ్మ నేను చెత్త కుప్పలో తీసుకొచ్చి నన్ను చెప్పిన మాట నిజమే అనుకుంటా.
రే చెత్త బుట్ట పోదాంపా.
పద పద రొట్టె మిస్ అయిపోతాం, కానీ మిస్ అయితే మాత్రం పోలీస్ కంట్రోల్ రూమ్కి వచ్చాయా తప్పిపోయారని చెప్తారు సిగ్గు లేకుండా. నా పేరు చెప్పు వదిలేస్తా.
చేసిన ఎక్కడున్నాడు అని అనౌన్స్మెంట్ వస్తుంది చూడు, అక్కడ నేను తీసుకెళ్ళి పెడతా.
అప్పుడప్పుడు నీకు కూడా పడతా ఉంటాయి. ఓకే, నీకు బాగా నచ్చినటువంటి ప్లేస్ నేను చూపిస్తా. అది ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ ఉంది చూడు, నీ షుగర్ ఉంది కదా, షుగర్ టెస్ట్ చేయించుకో.
ఓకే ఓకే ఓకే, నువ్వు ఆహా కాదు, సరే సరే, ఇందాకేదో బ్లడ్ డొనేషన్ అది ఇది అని అక్కడ పోదాం పదరా, నీ బ్లడ్ అంతా లాగిచ్చేస్తా ఈరోజు.
అది నీకు షుగర్ టెస్ట్ కోసం, మనకు కాదు.
లేదు లేదు, ఈరోజు నీ బ్లడ్.
ఎంత ఎతికినా ఈ రొట్టె మాత్రం దొరకలేదే. ఈ జనం ఏంటో, ఈ గోల ఏంటో, అసలు ఇది ఎక్కడ తప్పిపోయిందో, ఎక్కడుందిరా అసలు అంత ఉంటుంది, ఎక్కడ తప్పిపోయిందో.
ఇంత జనాల్లో వెతికి వెతికి కష్టం చేస్తేనే ఆ భగవంతుడు కరుణించాడు.
అమ్మయ్య వచ్చావా?
ఏరా
దొరకలేదు కదా, దా పోదాం.
ఇక్కడ ఎవరు?
పంపిస్తే దొరికిందా?
ఎట్టకేలకు రొట్టె నాకు దక్కింది.
నీ
Good good good, fantastic.
సౌభాగ్యం ఎక్కువగా రాస్తుంది, అందుకనే దొరికింది, మాకేం దొరకలేదు.
సరేలే ఫీల్ అవుకురా, నీకోసమే తీసుకోవచ్చు.
ఏంటిది నా కోసమా?
ఎంతైనా నువ్వు నా తమ్ముడివి కదా.
నీ సౌభాగ్య రొట్టె దొరకలేదు అనుకుంటున్నావు కదా, తేడా నీకోసం సౌభాగ్య రొట్టె.
సరేలేరా, నీకు Thank you రా. ఎట్లయినా నా తమ్ముడు అని నిరూపించుకున్నావు.
సో మొత్తానికి 2 రొట్టెలు దొరికేసాయి కాబట్టి ప్రశాంతంగా దీన్ని తినేసి నేను లవ్ చేసుకుంటా, నువ్వు సౌభాగ్యంతో ఎంజాయ్ చేసుకో. ఈ లోపల నేను నా లవ్తో పంచుకొని తింటా. హాయ్.